Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, నిజంగా ఇది భక్తిరస కన్నప్పేనా అని ఆందోళన చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ట్రేడ్ పండితులకు భక్తి రస సైన్మాలంటే అమితమైన భక్తి అని. ఇక మన manchu vishnu ఫ్యాన్ ఇండియా లెవెల్లో కన్నప్ప కథ తీస్తున్నా అనగానే ఎగిరి గంతేసి కింద పడ్డారు మన ట్రేడ్ పండితులు. ఎందుకంటే ఓ కాలంలో వచ్చిన కృష్ణంరాజు అంకుల్ కన్నప్ప సైన్మా ఇప్పటికీ అందరి మైండ్స్లో ఇంకా ఫ్రెష్గా ఉంది. ఆ భక్తి రస భావన అట్లాగే ఉంది కాబట్టి. ఇక ఏప్రిల్లో రిలీజ్ అవబోతున్న ఈ కన్నప్పకి సంబంధించిన పబ్లిసిటీ కంటెంట్ ఒక్కొక్కటిగా మన మీదకి వదులుతున్నాడు మంచు అన్నయ్య. ఇక లేటెస్ట్గా వదిలిన లవ్ సాంగ్, ఇక దాని మేకింగు, దాని పోస్టర్లు చూసి నిజంగా ఇది భక్తి రస కన్నప్ప సైన్మానా లేక ఇంకేదైనా రసానికి సంబంధించిన సైన్మానా అని కంగారు పడుతున్నారు సినిమా మేధావులు సైతం. దానికి కారణం కన్నప్ప వైఫ్ పాత్రలోని హీరోయిన్ని అత్యంత శృంగారభరితంగా చూపెట్టడమే. అసలు కన్నప్ప ఈ స్టోరీలో ఇంత గ్లామర్ డోస్ ఎందుకు పెట్టారో ఆ ఇష్ణనీయాకే తెలియాలి. కేవలం భక్తి రసం ఒకటే ఉంటే ఆడియన్స్ బాగా బోర్ ఫీల్ అవుతారని ఇలా అన్ని రసాలతో పాటు శృంగార రసాన్ని కూడా బాగా దట్టించాడేమో అనిపిస్తుంది. ఇష్ణనీయ ఆలోచన విధానాలు ఎలాగున్నప్పటికీ భక్తి రసంతో ఉండాల్సిన ఆడియన్స్ ఈ శృంగార రసం వల్ల కాస్త గాడి తప్పుతారేమో థియేటర్లో అని ఒకంత ఆందోళన అయితే చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఆ విషయం కాసేపు పక్కకిడిసేస్తే, ఫ్యాన్ ఇండియా సైన్మా అన్నారు కదా అని స్టేట్కి ఒకళ్ళు అన్నట్టు ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ నుంచి ఒక్కొక్కళ్ళని తోలుకు వచ్చాడు మన ఇష్ణనీయ. అసలు వాళ్ళందరికీ కన్నప్ప ఈ స్టోరీతో పనేంటో తెలియడం లేదు. వాళ్లకు నచ్చినట్టు దొరికిన విగ్గులు పెట్టేసుకొని, మొహాలకు దొరికిన క్రీములు రాసేసుకొని అదో రకంగా కిష్కిందకండ సైన్యంలో ఉన్నారు. మరి అసలు వాళ్ళందరూ అలాగెందుకున్నారో, అసలు ఈ సైన్మాలో ఎందుకున్నారో సైన్మా చూస్తే తప్ప తెలియదన్నమాట. ఇక ఇవాళ మేకింగ్ ఆఫ్ కన్నప్ప అని ఒక వీడియో బయట వదిలాడు ఇష్ణనీయ. కన్నప్ప మేకింగ్ చూపిస్తారేమో అనుకుంటే మొత్తం ఇష్ణనీయ మేకింగే ఉంది అందులో. అన్నయ్యనే కథ రాసినట్టు, అన్నయ్యనే కాస్ట్యూమ్స్ రెడీ చేసినట్టు, అన్నయ్యనే కత్తులు కటార్లు డిజైనింగ్ చేసినట్టు, అన్నయ్యనే అందరికీ అన్నీ ఎక్స్ప్లెయినింగ్ చేస్తున్నట్టు ఉంది ఆ వీడియోలో. ఆ వీడియో బయట చూస్తే కథ, మాటలు, కాస్ట్యూమ్స్, ఆర్టు, ఫైట్స్, డ్యాన్సులు, కెమెరాలు, లైటింగ్లు, క్యాటరింగ్లు, భోజనాలు అన్నీ కూడా ఇష్ణనీయనే అని అర్థమవుతుంది. ఎందుకంటే అన్నీ అన్నయ్య చేస్తున్నట్టే ఉంది ఆ వీడియో మేకింగ్లో. మిగతా అందరూ సర్కస్ చూస్తున్నట్టు చూస్తున్నారన్నమాట.
ఇక ఫైనల్గా ఏది ఎలాగున్నప్పటికీ ఇట్లాంటి భక్తిరస చిత్రాలు మరిన్ని రావాలంటే ఈ భక్తిరస చిత్రం భారీ హిట్ అయ్యి ఫ్యాన్ ఇండియా లెవెల్లో అన్ని రికార్డ్స్ బ్రేకింగ్ చెయ్యాలి అని ఇష్ణన్య కంటే ఎక్కువగా కోరుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj 2.0, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.